సౌందర్యం మీ మార్గం కాకుండా, మార్గం చూపించేది కాకుండా ఉన్నప్పుడు మీరు సౌందర్యాన్ని ఎక్కడా వెతుకుతారు, ఎక్కడా చూస్తారు? ఆమె మీ మాటలల్లే నేతకారిని కాకపోయి ఉంటే మీరు ఎలా మాట్లాడగలిగేవారు? దుఃఖితుడు, బాధితుడు అంటారు. సౌందర్యం దయగలది, మృదువైనది అని. తన వైభవంతో తానే అరలజ్జితురాలైన తల్లి అయిన యువతిలా మన మధ్యనే సంచరిస్తుంది. భోగలాలసుడు అంటాడు సౌందర్యం ఒక ప్రబలమైన భయంకరమైన వస్తువు అని. సుడిగాలిలా అది మన కాళ్ల కింద భూమిని, తల మీద ఆకాశాన్ని ఊపేస్తుంది. ఒక అలసినవాడు, ఒక కలవరపడ్డవాడు అంటాడు. సౌందర్యం ఒక మృదువైన గుసగుస, అది మన ఆత్మతో మాట్లాడుతుంది. నీడ భయం వల్ల వణుకుతున్న మంద్ర ప్రకాశంలా దాని ధ్వని కూడా మా మౌనానికి ఆశ్రయము ఇస్తుంది. ఒక అవిశ్రాంతుడు అంటాడు. పర్వత ప్రదేశాల నుంచి అది అరవటము మేము విన్నాం. ఆమె కేకలలో గిట్టల చప్పుళ్ళు, రెక్కల పటపటలు, సింహాల గర్జనలు మాకు వినిపించాయి. రాత్రి వేళల్లో నగర కాపలాదారుడు అంటాడు. తూర్పు దిక్కులో సూర్యోదయంతో పాటు సౌందర్యము ఉదయిస్తుంది. మధ్యాహ్నంలో శ్రామికులు, యాత్రికులు అంటారు. సూర్యాస్తమయపు గవాక్షం నుంచి సౌందర్యం భూమిని తొంగి చూడడం మేము చూశాం. చలికాలంలో మంచు వర్షంలో బంధితుడైన వాడు అంటాడు. కొండ మీద గంతులు వేస్తూ సౌందర్యం వసంత ఋతువుతో కలిసి వస్తుంది. వేసవిలో మండే ఎండలో పంటను కోస్తున్నవాడు అంటాడు. హేమంతంలో సౌందర్యం రాలిన పత్రాల మీద నర్తిస్తూ రావటం మేము చూశాం. దాని కుంతలాలలో హిమగుచ్చాలు ఉండడము చూశాం. ఈ మాటలను మీరు సౌందర్యం గురించి మాట్లాడుతున్నారు. ఈ మాటలు నిజంగానే సౌందర్యం గురించి మాట్లాడినవి కానే కావు. అసంతృప్తి చెందిన ఆకాంక్షల గురించి మాట్లాడినవి. సౌందర్యం ఒక అవసరము కాదు, అది ఒక ఆనందాలహరి. అది దప్పికగొన్న నోరు కాదు, చాపిన ఖాళీ చెయ్యి కాదు. అయితే అదొక జ్యోతిర్మయ హృదయం, మంత్రముగ్ధ ఆత్మ. అది మీరు చూసే చిత్రము కాదు, వినాలనుకునే గీతము కాదు. మీరు కళ్ళు మూసుకున్నా కనిపించే చిత్రం, చెవులు మూసుకున్నా వినిపించే గీతం. ముడతలు పడిన బెరడులోని రసము కాదు, లేదా గోరుకు అంటించిన రెక్కా కాదు. అయితే అది సదా వికసించిన ఉద్యానవనం, ఎల్లప్పుడూ విహరించే దేవదూతల బృందం. సౌందర్యమే జీవితం. జీవితం తన పవిత్రమైన ముఖం మీద ముసుగును పక్కకు తొలగించి ఆవిష్కరింపజేసేదే సౌందర్యం. అయితే మీరే జీవితం, మీరే ముసుగు. అద్దంలో తనను తాను చూసుకున్నటువంటి శాశ్వత తత్వమే సౌందర్యం. అయితే మీరు శాశ్వత తత్వం, మీరే అద్దము. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సిందే.
నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
Me B V S.